హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో రైల్వే డిపార్ట్మెంట్ సంబంధించి నోటిఫికేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో దానిలో భాగంగా రైల్వే ఉద్యోగాలుగా కోరుకుంటున్న ఉద్యోగార్థులకు గోల్డెన్ ఛాన్స్ అండి. ఎవరైతే రైల్వే డిపార్ట్మెంట్లో గ్రూప్ డి జాబ్ కొట్టాలనే లక్ష్యంతో ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి రైల్వే డిపార్ట్మెంట్ మంచి శుభవార్త ఇవ్వబోతుంది. నెక్స్ట్ డిసెంబర్ అంటే 2024 డిసెంబర్లో నోటిఫికేషన్ రాబోతుంది. సో ఎట్టి పరిస్థితుల్లో ఈసారి మిస్ కాకూడదు, ఎందుకంటే అటువంటి హ్యూజ్ వ్యాకెన్సీస్ ఇవ్వబోతున్నారు. ఇటువంటి వ్యాకెన్సీస్ నెక్స్ట్ 4 to 5 ఇయర్స్లో రాకపోవచ్చు. సో ఇదే మీరు ఒక డెడ్ లైన్గా తీసుకొని ప్రిపేర్ అవ్వాలి. చూడండి, RRB group D recruitment 2024 సంబంధించి ఎలిజిబిలిటీ క్రైటీరియా చూద్దాము. Education qualification minimum 10th class, minimum 10th class అండి. అదేవిధంగా ఐటీఐ సంబంధించి నేషనల్ అప్రెంటిస్ సర్టిఫికేట్ ఉండాలి. సో వీటిలో రెండు రకాల పోస్టులు ఉంటాయి. ఈ ఆర్ఆర్బి గ్రూప్ డి సంబంధించి 10th basic మీద కొన్ని రకాల పోస్టులు, అదేవిధంగా ఐటీఐ సంబంధించి సో వాళ్ళని టెక్నికల్గా తీసుకుంటారు. వాటిలో కొన్ని రకాల పోస్టులు ఇవ్వడం జరుగుతుంది. అంటే మెజారిటీగా ఎక్కువగా టెక్నికల్ సంబంధించిన ఉంటుంది, కానీ నాన్ టెక్నికల్ కూడా చాలా బాగుంటాయండి. దీంట్లో వర్క్ అనేది ఒకవేళ మీరు జాబ్ వస్తే కంపల్సరీ మీ జాబ్ కొట్టినట్లయితే నాన్ టెక్నికల్ వాళ్ళకి సూపర్గా ఉంటాయండి. దీంట్లో వర్కింగ్ స్టైల్ అనేది బాగుంటుంది. So you have to do the hard work. So age limit చూద్దాము. మినిమం 18 ఇయర్స్ ఉండాలండి. అదేవిధంగా మ్యాక్సిమం 33 ఇయర్స్ ఉండాలి. సో ఏజ్ రిలాక్సేషన్ వచ్చి కంపల్సరీ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. All categories OBC, SC, ST, so వీళ్ళకంతా ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరుగుతుంది. Next RRB group D exam pattern చూద్దాం. ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంది, ఎగ్జామ్ ప్యాటర్న్ చూడండి. జనరల్ సైన్స్, దీంట్లో మొత్తం 4 సెక్షన్స్ ఉంటాయి ఈ ఎగ్జామ్ ప్యాటర్న్ సంబంధించి. General science, mathematics, general intelligence and reasoning, and fourth one general awareness and current affairs అనేది 4 సెక్షన్స్ అనేది ఉంటుంది. వీటిలో టోటల్ మార్క్స్ వచ్చి 100 మార్క్స్ ఉంటుందండి. ఈ 4 కేటగిరీకి సంబంధించి, 100 మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే ఈ ఎగ్జామ్ క్వాలిఫై అవుతారో, they are call for the PET. So physical efficient test అనేది ఒకటి ఉంటుంది. Candidates qualifying the PET are call for document verification. So first exam qualify అయితే పీఈటీలో కానీ మీరు ఎలిజిబుల్ అయితే next you have to go for the document verification ఉంటుందండి. So the final selection of candidate is done based on the performance in the CBT provided the qualify the PET. So RRB had removed అది. సో దీనికి ముందు ఏంటంటే ఫస్ట్ ఎగ్జామ్ తర్వాత పీఈటీ ఉంటుంది, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్, దాంట్లో కానీ క్వాలిఫై అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ క్లియర్ చేశారంటే then you are the final, you are the eligibility, the RRB given the final list. So దాంట్లో మీ పేరు ఉన్నట్లయితే you are success of the person. Next RRB had removed CBT 2 exam from the exam pattern of the group D. ఒకప్పుడు ఈ యొక్క ఆర్ఆర్బి గ్రూప్ డికి 2 ఎగ్జామ్స్ ఉండేటివి, కానీ వాటిని ఎగ్జామ్ అంటే ఓన్లీ ఒక ఎగ్జామ్ మాత్రం కండక్ట్ చేస్తున్నారు, ఇంకో సెకండ్ ఎగ్జామ్ క్యాన్సిల్ చేయడం జరిగింది. ఓన్లీ సింగిల్ స్టేజ్ ఎగ్జామ్ ఉంటుంది ఈ గ్రూప్ డికి. సో అందుకే మీరు చాలా వరకు దీంట్లో ట్రై చేయండి. So you have to go with hard work. So RRB exam pattern ఇలా ఉంటుంది, ఎగ్జామ్ ప్యాటర్న్. సో ఎలా అంటే దీంట్లో ఈ యొక్క 4 సెక్షన్స్కి చూడండి, RRB group D exam pattern CBT divide into 4 sections. వాటిలో general science, mathematics, general intelligence and reasoning and general awareness and current affairs వీటిలో ఉంటాయి కదా. వీటిలో ఓవరాల్గా వీటికి 1.5 అవర్ ఉంటుందండి. So the total duration of the test 90 minutes, 20 minutes, so 1.5 hour ఉంటుంది. కానీ 120 minutes for the physical disability క్యాండిడేట్స్కి అది. సో 120 మినిట్స్ అనేది వాళ్ళకి 2 అవర్స్ ఉండదు కేటాయించడం జరిగింది. సో ఓవరాల్గా ఈ ఎగ్జామ్ అనేది 100 objective type multiple choice question ఉంటుంది. అట్ the same time ఈ ఎగ్జామ్లో ఏంటంటే చూడండి, ఈ ఎగ్జామ్లో so RRB group D marking scheme చూడండి, ఇక్కడ మార్కింగ్ స్కీమ్ ఇవ్వడం జరిగింది. The marking scheme has been prescribed by the RRBs. The score of the candidates are calculated as per the marking scheme for each correct answer marked in the exam. The candidate score 1 mark. There are a negative marks, 1/3 for the wrong answers. అంటే ప్రతి 3 రాంగ్ క్వశ్చన్ ఆన్సర్స్కి ఒక మార్క్ అనేది డిడక్ట్ చేయడం జరుగుతుంది. జనరల్గా మామూలుగా అయితే బ్యాంక్స్లో కానీ ఇంకా హై లెవెల్ ఎగ్జామ్స్ కూడా 1/4గా తీసుకుంటారు. బట్ ఈ యొక్క రైల్వే గ్రూప్ డిలో మాత్రం 1/3గా తీసుకుంటున్నారు. ఓకేనా. Next RRB group D qualify marks వచ్చి కంపల్సరీగా, so qualify exam the candidate need to secure the qualify marks or అదే category. Besides candidates are called required to secure RRB group 2 cut off marks. The category wise qualify marks are given below. చూడండి, సో అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ 40 ఉండాలి, 40 మార్క్స్. ఈడబ్ల్యూ క్యాండిడేట్స్ వచ్చి 40 మార్క్స్ ఉండాలి. ఓబీసీ వాళ్ళకి, నాన్ క్రిమినల్ ఏరియా వాళ్ళకి 30 మార్క్స్ ఉండాలి. ఎస్సీ వాళ్ళకి, ఎస్సీ అండ్ ఎస్టీకి 30 మార్క్స్ ఉండాలి. సో ఈ మార్క్స్ వైజ్గా వస్తేనే they are the qualifying.
సో క్వాలిఫై బట్టే వాళ్ళకి కట్ ఆఫ్ అనేది ఉంటుంది. అది కూడా కట్ ఆఫ్ అనేది కొంచెం స్కోర్ బట్టి తీసుకుంటారు. ఓకేనా. Next RR group exam pattern PET ఎలా ఉంటుంది అంటే వీటిలో మేల్కి ఒక విధంగా ఉంటుంది, ఫిమేల్కి ఇంకో విధంగా ఉంటుంది. సో ఫిమేల్ ట్రాన్స్జెండర్ ఇవ్వడం జరిగింది ఇక్కడ. ఓకేనా. మేల్ క్యాండిడేట్ చూడండి, ఇక్కడ ఒక మన పీఈటీగా చెప్పుకుంటున్నాం కదా, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అని చెప్పుకుంటున్నాం కదా. వీటిలో ఒక పర్సన్కి ఒక కొంత వెయిట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ వెయిట్ ఎంత అంటే 35 kgs ఉంటుంది. ఈ 35 kgs తీసుకొని ఆ పర్సన్ 100 మీటర్స్ అనేది పోవడం వెళ్ళాలి, 100 మీటర్స్ వెళ్ళాలి. ఎంత టైంలో అంటే 2 minutes without putting down the weight. అంటే ఆ పర్సన్ ఎక్కడ పెట్టకుండా, అంటే ఆ యొక్క 35 kgs ఉన్న బరువు ఉన్న ఆ యొక్క వెయిట్ని ఎక్కడ పెట్టకుండా 100 మీటర్స్ యొక్క డిస్టెన్స్ని 2 మినిట్స్లో వెళ్ళాలి, 2 మినిట్స్లో వెళ్ళాలన్నమాట, రీచ్ అవ్వాలన్నమాట. అది ఫస్ట్ క్రైటీరియా. సెకండ్ క్రైటీరియా ఏం చెప్తాడంటే the candidate should be able to run for the distance 100 meters, sorry 1000 meters in 4 minutes and 15 seconds in one chance. ఇక్కడ ఒక ఛాన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒక మేల్ క్యాండిడేట్కి ఎంత 4 నిమిషాల 15 సెకండ్లో ఎంత దూరం వెళ్ళాలంటున్నాడు, 1000 మీటర్స్ వెళ్ళాలి. Only they are giving only one chance, ఒక ఛాన్స్లో ఒక ఛాన్స్, ఒకే ఛాన్స్, అది కూడా 1000 మీటర్స్ని ఎంత టైంలో రీచ్ అవ్వాలి, 4 minutes and 15 సెకండ్స్లో రీచ్ అవ్వాలండి. అదే ఫిమేల్కి వచ్చేసరికి ఏం చెప్తారంటే female candidate should be able to lift and carry 20 kgs of weight for the distance of 100 meters in 2 minutes without putting down the weight. So వీళ్ళకి వచ్చేసరికి వీళ్ళు కొంత వెయిట్ 20 kgs ఇస్తారు. ఎంత దూరం అంటే 100 మీటర్స్ 2 మినిట్స్లో వెళ్ళాలి. సో ప్రతి ఫిమేల్ క్యాండిడేట్ అయినా కూడా సో 20 kgs ఉన్న బరువుని 100 మీటర్స్ దూరాన్ని 2 మినిట్స్లో రీచ్ అవ్వాలి. 2 మినిట్స్ ఎక్కడ పెట్టకుండా రీచ్ అవ్వాలి. అది ఫస్ట్ క్రైటీరియాకి. సెకండ్ క్రైటీరియా ఏం చెప్తారంటే the candidate should be able to run for the distance of 1000 meters in 5 minutes and 40 seconds in one chance. ఓకేనా. సో ఫిమేల్ అయితే ఈ యొక్క 1000 మీటర్స్ని 5 నిమిషాల 40 సెకండ్లో వీళ్ళు రీచ్ అవ్వాల్సి ఉంటుందండి. ఓకేనా. సో ఆల్ the best అండి. Thank you.